తనలో మార్పు తీసుకొచ్చింది చంద్రబాబే అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. పార్టీ నేతలతో చర్చిస్తూ తమ పార్టీ నేతలను కాపాడుకోవాలంటే, తన పార్టీ మనుగడ ఉండాలంటే ఖచ్చితంగా నేను మారి తీరాల్సిందే. నా పార్టీ కేడర్ ఏదైతే కోరుకుంటున్నారో దానికి అనుగుణంగానే జగన్ 2.0 పాలనలో నన్ను చూస్తారు అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. నిన్న ఉద్యోగ సంఘ నేతలు, ఏపీ ఎన్జిఓస్ నేతలంతా కూడా వైసీపీ పార్టీలో చేరటం జరిగింది. తమ పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్ల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, chandrababu పాలన చూసిన తర్వాతే ఖచ్చితంగా నాలో మార్పు వచ్చింది. chandrababu పాలన ఏ విధంగా సాగిస్తున్నాడు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏ విధమైన ఎన్నికల హామీలు ఇచ్చిందో, ఇప్పుడు ఏ విధంగా పాలన కొనసాగిస్తుందో, ఈ పాలన చూసిన తర్వాత, redbook రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ఈ పాలన చూసిన తర్వాత నన్ను నమ్ముకున్న నేతలను నేను కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను నమ్ముకున్న కార్యకర్తలను నేను కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. కేసుల కోసం భయపడితే రాజకీయాలలో మనం మనుగడ సాధించలేము. రాజకీయాలలో మనం ఉండాలంటే కేసుల కోసం భయపడకూడదు. కీలక నేతలతో చర్చిస్తూ ఈ సందర్భంలో chandrababu పాలనపై తన అభిప్రాయాన్ని పూర్తిగా వెల్లడించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో చర్చిస్తూ పార్టీని బలోపేతం చేస్తూనే వచ్చే ఏడాది పార్టీ ప్లీనరీ సమావేశం కూడా ఏర్పాటు చేసుకుందాం. ప్రతినిత్యం కూడా మనం ప్రజల్లోనే ఉందాము. మనం సంక్షేమ పథకాలు ఇచ్చి కూడా మనం గెలవలేకపోయాము. chandrababu ఏమీ ఇవ్వకనే పరిపాలన సాగిస్తున్నాడు. ఈయన ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళగలడు? ప్రజలను ఓట్లు వేయమని ఏ విధంగా ఆయన అడగగలడు? redbook రాజ్యాంగం పేరుతో ఈరోజు వైసీపీ నాయకులందరిపై కూడా కేసులు పెడుతున్నారు. మన నాయకుల్ని నేను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జగన్ 2.0 పాలనలో ప్రతి కార్యకర్తకు కూడా నేను అండగా ఉంటాను. ప్రతి కార్యకర్తకు కూడా నా మార్కు పరిపాలన చూపిస్తాను. ఈరోజు chandrababu కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన ఎన్నికల హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రూపాయికే 3,000 కోట్ల విలువైన భూమిని విశాఖపట్నంలో ధారాదత్తం చేశారు. రూపాయికే ఎకరాలెకరాలు భూమి, కోట్ల విలువైన భూములు ఇచ్చేస్తున్నారు. అమరావతి రాజధానిలో అక్రమాలు జరుగుతున్నాయి. chandrababu పాలనలో రైతుకు పెట్టుబడి సాయం అందలేదు.
మహిళలకు ఉచిత బస్సు అందలేదు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు అందలేదు. మెడికల్ కళాశాలల నిర్మాణాలు పూర్తిగా ఆపేశాడు. ఇటువంటి chandrababu పాలన చూసిన తర్వాత redbook రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైసీపీ నాయకులపై కేసు పెడుతున్న chandrababu పాలన చూసిన తర్వాత ఖచ్చితంగా నాలో మార్పు వస్తున్నది. నా క్యాడర్ కూడా అదే కోరుకుంటున్నది. నా క్యాడర్ ఏది కోరుకుంటే దానికి అనుగుణంగా నేను ఖచ్చితంగా అదే ముందుకు తీసుకెళ్తాను. నా క్యాడర్ కోరుకున్న విధంగానే జగన్ 2.0లో పరిపాలన డిఫరెంట్గా ప్రతి ఒక్కరూ చూస్తారు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది.